Hi friends, welcome back to KG20 Creative World. And ఈరోజు టాపిక్ ఏంటంటే copyright strike. And copyright strike ఎందుకు పడుతుంది, దానివల్ల మన యూట్యూబ్ ఛానల్కి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఒకవేళ Copyright Strike పడితే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే వాటి విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Copyright Strike గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం ఎండ్ అయ్యేంత వరకు పూర్తిగా చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And please do subscribe to KG20 Creative World. Copyright అంటే మన ఓన్ కంటెంట్ కాకుండా వేరే వాళ్ళ కంటెంట్ని కాపీ కొట్టి వాళ్ళకు సంబంధించిన వీడియోస్ కానీ అండ్ మ్యూజిక్స్ కానీ ఇలా వేరే వాళ్ళ సంబంధించిన కంటెంట్ని మనం యూజ్ చేసుకుంటే అప్పుడు కాపీరైట్ అని పడుతుంది. కాపీరైట్ వేరే, Copyright Strike వేరే. అండ్ కాపీరైట్ అంటే మన వీడియోకి వేరే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ వాళ్ళ బీజిఎమ్స్ కానీ అండ్ మూవీస్ బీజిఎమ్స్ కానీ ప్రైవేట్ సాంగ్స్ కానీ ఇలా వారి యొక్క మ్యూజిక్స్ని మనం వాడుకున్నప్పుడు, వారి యొక్క మ్యూజిక్ని మనం యూజ్ చేసుకున్నప్పుడు మనకు కాపీరైట్ అయితే పడుతుంది. ఈ కాపీరైట్ వల్ల మనకు ఛానల్కి ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. అండ్ కాపీరైట్ వల్ల మనకు వచ్చే నష్టం ఏంటంటే మన వీడియోస్కి సంబంధించి వచ్చే యాడ్ రెవెన్యూ అండ్ యాడ్స్ వల్ల మన వీడియోస్కు కొన్ని యాడ్స్ అయితే వస్తాయి కదా, ఆ యాడ్స్ వల్ల మనకు రెవెన్యూ అయితే వస్తుంది. అండ్ ఆ అమౌంట్లోంచి, ఆ రెవెన్యూలోంచి ఒక 50% అయితే మనం వాడిన మ్యూజిక్స్, బీజిఎమ్స్ వాళ్ళ కాపీరైట్ వేసిన వాళ్ళ ఓనర్స్కి అయితే మన నుంచి, మన అమౌంట్ నుంచి ఒక 50% అమౌంట్ అయితే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అండ్ కాపీరైట్ వల్ల మనకు ఛానల్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు అండ్ ఉండదు. కానీ కొన్ని న్యూ మూవీ సాంగ్స్ అలాంటివి మనం వాడినప్పుడు పార్షియల్లీ బ్లాక్డ్ అని కొన్ని ఎల్లో కలర్ సింబల్లో పార్షియల్లీ బ్లాక్డ్ అని పడుతుంది. అండ్ ఈ సింబల్ వచ్చినప్పుడు మనకు పార్షియల్ బ్లాక్డ్ అన్నప్పుడు ఇది కూడా మనకేం టెన్షన్ లేదు. ఎందుకంటే ఇది పార్షియల్లీ బ్లాక్డ్ అంటే కొన్ని కంట్రీస్లో మాత్రమే మనకు విజిబుల్లో ఉంటుంది. అండ్ అదర్ కంట్రీస్లో, రిస్ట్రిక్టెడ్ కంట్రీస్లో అండ్ అక్కడ ఆ మ్యూజిక్స్ని ఇంకా రిలీజ్ చేయని రిస్ట్రిక్టెడ్ కంట్రీస్లో అండ్ కొన్ని కంట్రీస్లో అయితే అది విజిబుల్గా ఉండదు. కొన్ని కంట్రీస్లో మాత్రమే విజిబుల్గా ఉంటుంది. అది కూడా మనకు అంత ఎఫెక్ట్ అయితే ఏముండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి Copyright Strike. ఇది చాలా డేంజర్ మన ఛానల్కి అయితే Copyright Strike చాలా డేంజర్ అని చెప్పాలి. అండ్ Copyright Strike ఎందుకు పడుతుందంటే మనం వేరే వాళ్ళ కంటెంట్ని వాడినప్పుడు అండ్ వేరే వాళ్ళ మ్యూజిక్స్ని కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ కానీ అండ్ వేరే వాళ్ళ కంటెంట్ని మనం యూజ్ చేసుకున్నప్పుడు మన Copyright Strike అయితే వాళ్ళు స్ట్రైక్ పంపడం అయితే జరుగుతుంది. అండ్ కాపీరైట్ స్ట్రైక్ని ఎలా డిస్ప్యూట్ చేయాలని కూడా మనకు అందులోనే ఉంటుంది. అండ్ యూట్యూబ్లో మనం యూట్యూబ్ స్టూడియోలో అయితే మన కాపీరైట్ స్ట్రైక్ని ఎలా డిస్ప్యూట్ చేయాలో అండ్ దాన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో దాంట్లోనే ఉంటుంది. అండ్ కాపీరైట్ స్ట్రైక్ మనకు 3 ఛాన్స్లు అయితే ఉంటాయి. 3 ఛాన్స్లు కోల్పోయామంటే మన ఛానల్ అంతే బ్లాక్ అయిపోతుంది అండ్ మన ఛానల్ టర్మినేట్ అవుతుంది. అండ్ కాపీరైట్ స్ట్రైక్ అనేది చాలా డేంజర్. స్ట్రైక్ మీ ఛానల్కి పంపించారా, అప్పుడు మనం రివ్యూ the issue అని క్లిక్ చేసి దాంట్లో ఉన్న ఎందుకు ఆ మ్యూజిక్ పడిందా లేకపోతే మనం వాడిన వీడియోకి పడిందా అవన్నీ చూసుకోవాలి. అండ్ చూసుకోవడానికి దాంట్లో ట్రిమ్ ఆప్షన్ లేదా ఎడిట్ the song option అయితే ఉంటుంది, అవి అయితే చేసుకోవాలి. అండ్ ఇలాంటి ఆప్షన్ లేనప్పుడు మనం డిస్ప్యూట్ అని ఒకటి ఉంటుంది, డిస్ప్యూట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ అందులోకి వెళ్ళి వాళ్ళకు మనం ఓన్ కంటెంటా లేకపోతే మనం ఫేర్ యూజ్గా వాడాం లేదా రివ్యూ కోసం ఇలా వాడామని ఒక రిక్వెస్ట్ అయితే మనం వాళ్ళకు కాపీరైట్ ఓనర్స్కి అయితే మనం ఒకసారి ఒక రివ్యూ అయితే మనం ఒక పంపించాలి. అండ్ మనం పంపించిన రివ్యూ వాళ్ళకు నచ్చలేకపోతే, ఒకవేళ డిసగ్రీ చేస్తారు, అగ్రి కాలేదు, వాళ్ళు అంగీకరించలేకపోతే మనకైతే ఆ కాపీరైట్ క్లెయిమ్ అయితే జరగదు. అండ్ కాపీరైట్ స్ట్రైక్ అలాగే ఉంటుంది. కాపీరైట్ స్ట్రైక్ పడింది కదా అని పొరపాటున కూడా ఆ వీడియోని అయితే డిలీట్ చేయకూడదు. మనకు కాపీరైట్ స్ట్రైక్ పడినప్పుడు చాలా టెన్షన్గా ఉంటుంది. అండ్ ఎంతో కష్టపడి ఒక ఛానల్ బిల్డ్ చేసుకున్నప్పుడు ఒక కాపీరైట్ స్ట్రైక్ అయితే పడినప్పుడు మనకు చాలా బాధగా ఉంటుంది. అండ్ అలా పడ్డప్పుడు మనం వెంటనే తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. అండ్ వెంటనే మనం ఆ ఛానల్ని ఆ కాపీరైట్ స్ట్రైక్ పడ్డ వీడియోని అయితే మనం డిలీట్ అయితే చేయకూడదు. కంపల్సరీగా చెప్తున్నాను, ఆ వీడియోని మాత్రం అస్సలు డిలీట్ చేయొద్దు. అండ్ కాపీరైట్ స్ట్రైక్ పడినప్పుడు అస్సలు ఆ వీడియోను మనం ఒక కాపీరైట్ క్లెయిమ్ని మనం సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు డిసగ్రీ అయిన తర్వాత కూడా మనం అయితే ఆ వీడియోని అయితే డిలీట్ చేయకూడదు. అండ్ ఎందుకంటే ఆ కాపీరైట్ స్ట్రైక్ వచ్చేసి కొంత వ్యాలిడిటీ వరకు అయితే ఉంటుంది. అండ్ 90 డేస్ తర్వాత అది కాపీరైట్ స్ట్రైక్ అయితే ఎక్స్పైరీ అయిపోతుంది. అండ్ అప్పుడు కాపీరైట్ స్ట్రైక్ ఆటోమేటిక్గా తొలగిపోతుంది. కాబట్టి మనం అండ్ మన ఛానల్కి ఎప్పుడైనా కానీ మన కాపీరైట్ స్ట్రైక్ ఎవరైనా పంపిస్తే ఒకసారి రివ్యూ చేసి అండ్ ఒకసారి వాళ్ళకు కాపీరైట్ క్లెయిమ్ అయితే మనం ఒకసారి క్లెయిమ్ చేసుకొని, ఒకవేళ వాళ్ళు అగ్రి కాకపోతే డిసగ్రీ పంపిస్తే మనకు మీరైతే తొందరపాటుగా ఎప్పుడైతే ఆ వీడియోని మాత్రం డిలీట్ చేయకండి. అండ్ 90 డేస్ తర్వాత కాపీరైట్ స్ట్రైక్ అయితే ఎక్స్పైరీ అయిపోతుంది. అండ్ అప్పుడు ఆటోమేటిక్గా అదే ఆ వీడియో డిలీట్ అయిపోతుంది. ఒకవేళ డిలీట్ కాకపోయినా అలాగే ఉంచండి. అండ్ నా ఇంకో ఛానల్ ఒకటి నంద్యాల అబ్బాయి పండు అని ఇంకో ఛానల్ అయితే ఉంది. ఆ ఛానల్కి అయితే కాపీరైట్ స్ట్రైక్ పడింది. అండ్ ఆ ఛానల్కి 2000 సబ్స్క్రైబర్స్.
2000 సబ్స్క్రైబర్స్ స్ట్రైక్ పడ్డప్పుడు చాలా బాధగా అనిపించింది. అండ్ తర్వాత అయితే ఆ Copyright Strike 90 days తర్వాత ఎక్స్పైర్ అయిపోతుందని ఒక మెసేజ్ అయితే వచ్చింది. తర్వాత నేను చూసుకొని చెక్ చేసుకొని దాన్ని డిలీట్ చేయకుండా అలాగే పెట్టాను. After 90 days and 3 months 4 months తర్వాత అయితే ఆ Copyright Strike అయితే నా ఛానల్కి పడ్డ Copyright Strike అయితే ఎక్స్పైర్ అయిపోయింది. అండ్ ఇప్పుడు నా ఛానల్ కూడా Copyright Strike నుంచి నేనైతే తప్పించుకున్నాను. మీరు కూడా ఎప్పుడు తొందరపాటు నిర్ణయం అయితే తీసుకోకండి. అండ్ Copyright Strike మనం పడకుండా చూసుకోవాలంటే ఈ చాలా జాగ్రత్తగా మన ఓన్ కంటెంట్ మాత్రమే యూజ్ చేయాలి. అండ్ దాంట్లో వాడే బీజిఎమ్స్ కానీ నో కాపీరైట్ బీజిఎమ్స్ అని కొన్ని యూట్యూబ్లో అయితే అవైలబుల్లో ఉంటాయి. అండ్ వాటిని డౌన్లోడ్ చేసుకోవాలి. లేకపోతే మన యూట్యూబ్ స్టూడియోలో అయితే యూట్యూబ్ ఆడియో లైబ్రరీ అని ఉంటుంది. మన వీడియోకి సంబంధించిన ఆడియోను డౌన్లోడ్ చేసుకొని అది మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. లేదంటే ఇలా మూవీస్ నుంచి వచ్చిన వీడియోస్ కానీ అండ్ కొత్తగా రిలీజ్ అయిన మూవీస్ నుంచి వచ్చే థియేటర్ క్లిప్స్ కానీ ఇలాంటివి థియేటర్లో ఫస్ట్ డే రిలీజ్ అయ్యే క్లిప్స్ ఇలాంటివి మాత్రం అస్సలు అలా అయితే అప్లోడ్ చేసుకోకండి. అవి అప్లోడ్ చేసినందుకు నా ఛానల్ అయితే ఒకసారి చాలా వీడియోస్ అయితే పోయాయి. అండ్ మొత్తం ఎంతో కష్టపడి తీసిన వీడియోస్, ఫైట్ సీన్స్ ఇలాంటి చాలా షార్ట్ ఫిలిమ్స్ అయితే మొత్తం డిలీట్ అయిపోయాయి. అయితే ఇలాంటి తప్పు ఎవరు చేయకండి. Copyright Strike పడితే ఎవరు భయపడకండి. అండ్ Copyright Strike పడకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ పడితే డిలీట్ చేయకుండా దానికి సంబంధించిన ఒక రివ్యూ అండ్ దానికి సంబంధించి ఒక డిస్ప్యూట్ అయితే మనం ఒకటి సబ్మిట్ చేయండి, వాళ్ళకు మెయిల్ పంపించండి. డిస్ప్యూట్ అయితే వాళ్ళు అంగీకరించకుంటే డిసగ్రీ అయితే ఏం పర్లేదు, ఆ వీడియోని మాత్రం డిలీట్ చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడియోని డిలీట్ చేయకండి. 90 డేస్ తర్వాత అయితే అది ఎక్స్పైర్ అయిపోతుంది. సాధ్యమైనంత వరకు మనం ఎక్కువ శాతం మనం ఓన్ వీడియోసే క్రియేట్ చేసుకోండి. వ్లాగ్స్ ఇలా మంచి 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 వీడియోస్ అయితే క్రియేట్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe to KG20 Creative World. And మీ ఫ్రెండ్స్లో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తుంటే వారికైతే ఈ వీడియో షేర్ చేయండి. And keep watching KH20 Creative World. మళ్ళీ ఇంకో వీడియోతో అండ్ ఇంకో అప్డేట్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. And please do subscribe to KH20 Creative World. Bye bye.